ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ఈ రోజు సిరిసిల్ల పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పోపా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత పాలిటెక్నిక్ ముగింపు వేడుక జరిగింది. ఈ సందర్భంగా Padmashali Officials and Professionals Association Rajanna Sircilla జిల్లా ప్రధాన కార్యదర్శి కునుకుంట్ల పున్నం చంద్ర మాట్లాడుతూ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించాలన్నారు. పోపా ద్వారా ఉచిత పాలిటెక్నిక్ శిక్షణను అందించిన ఉపాధ్యాయ బృందాన్ని సందర్భంగా అభినందించారు. నలభై ఐదు రోజుల శిక్షణను ఇరవై ఐదు మంది విషయ నిపుణులచే ఉచితంగా నిర్వహించుకోవటం పోపాకు గర్వకారణంగా నిలుస్తుందన్నారు. మండల విద్యాధికారి దూస రఘుపతి మాట్లాడుతూ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం ఉపాధ్యాయ బృందం స్వచ్ఛందంగా బోధించడానికి ముందుకు రావటం గొప్ప విషయమన్నారు. ఇరవై నాలుగవ తేదీన జరిగే పాలిటెక్నిక్ పరీక్షను విద్యార్థులు ఎటువంటి గందరగోళానికి లోను కాకుండా ప్రశాంత చిత్తంతో రాయాలని సూచించారు. ఈ సందర్భంగా పోపా సేవలను అభినందించారు. తాను కూడా దీనిలో భాగస్వామ్యం కావటం మర్చిపోలేని అనుభూతిని మిగిల్చిందన్నారు. పోపా సభ్యులు గాజుల ప్రతాప్ మాట్లాడుతూ ఉచిత పాలిటెక్నిక్ బోధన పోపా ఉపాధ్యాయుల విజయంగా అభివర్ణించారు. భవిష్యత్తులో పోపా ద్వారా మరిన్ని కార్యక్రమాల రూపకల్పనకు ప్రేరణగా నిలిచిందని అన్నారు. కోర్సు డైరెక్టర్ మచ్చ ఆనందం మాట్లాడుతూ ఎన్నో అవాంతరాల్ని అధిగమించి విద్యార్థులకు శిక్షణ అందించడం, విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేలా ఉపాధ్యాయ బృందం కృషి చేయడం అద్భుత విషయమన్నారు. ఈ కార్యక్రమంలో పోపా సభ్యులు వాసాల హరిప్రసాద్, మండల విద్యాధికారి దూస రఘుపతి, సభ్యులు గాజుల ప్రతాప్, మచ్చ ఆనందం, ఆడెపు వేణు, మామిడాల భూపతి, బైరి రవీందర్, సామల తిరుపతి, కొంపల్లి కృష్ణసాయి, కొడం పూర్ణిమ, బైరి రమాదేవి, కునుకుంట్ల తిరుమల, జక్కని నవీన్, శ్రీపతి శ్రీనివాస్, భూమేష్, భూర భాస్కర్, తాటిపాముల భాస్కర్, జక్కని శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, ఉషకోల మనోహర్, అంకారపు జ్ఞానోభ, కొక్కుల శ్రీనివాస్, నాగుల శ్రీనివాస్, కారంపూడి రాజేశం, వడ్నాల శ్రీనివాస్, ఇప్పకాయల ప్రకాష్, గుండెలి రవీందర్, లక్కుం సదానందం, చేరాల తిరుపతి, ప్రభాకర్, తెల్ల పూర్ణ, మిట్టపల్లి లక్ష్మణ్, గడ్డం సత్యనారాయణ, కునుకుంట్ల మధు, చౌకీ చంద్రశేఖర్, శ్రీరామ్ అశోక్, ధ్యావనపల్లి పరమేష్, పులి రవికిరణ్, యలగొండ ఆంజనేయులు, సత్యనారాయణ, ఆలువాల ఈశ్వర్లు పాల్గొన్నారు. మా అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధురాలు మృతి చెందితే అన్ని తానై అంత్యక్రియలు నిర్వహించారు నిర్వాహకులు మల్లుగారి నరసయ్య గౌడ్. గంభీరావుపేట మండలం కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలో మెరుగు రాజవ్వ తొంభై రెండు సంవత్సరాల వృద్ధురాలు అనారోగ్యంతో మృతి చెందింది. గత రెండు నెలల నుంచి అనారోగ్యంతో బాధపడుతుంటే వైద్య సహాయంతో పాటు నరసయ్య గౌడ్ స్వయంగా అంతిమ శ్వాస వరకు సేవలందించారు. రాజవ్వకు భర్త, రక్త సంబంధీకులు ఎవరూ లేనందున రక్త సంబంధం కన్నా మానవతా సంబంధమే పవిత్రమైనదిగా భావించి స్వయంగా రాజమ్మకు అంతిమ సంస్కారాలు లాంఛనంగా నిర్వహించారు. ఇప్పటి వరకు ఆశ్రమంలో ఇరవై ఐదు మంది చనిపోగా నరసయ్య గౌడ్ స్వయంగా దహన సంస్కారాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా నరసయ్య గౌడ్ రాజమ్మ మరణం పట్ల స్పందిస్తూ వెయ్యి అశ్వమేధ యాగాల కన్నా, లక్ష దేవాలయాల దర్శన భాగ్యం కన్నా అనాథ శవం అంతిమ సంస్కారాల వల్ల కలిగే పుణ్యం పవిత్రమైందన్నారు. అభాగ్యుల్ని ఆదరించడం, ఆదుకోవటం సామాజిక బాధ్యతగా భావించాలన్నారు. రాజన్న మృతి పట్ల వృద్ధాశ్రమంలో వృద్ధులందరూ శోక సంద్రంలో మునిగిపోయారు. నరసయ్య గౌడ్ సేవా భావానికి పలువురు మానవతావాదులు ప్రశంసలు అందిస్తూ ఆదర్శమూర్తిగా నరసయ్య గౌడ్ ను అభినందించారు.
ఈరోజు గంభీరావుపేటలోని మా అనాథ వృద్ధాశ్రమం నందు మెరుగు రాజమ్మ, వయసు తొంభై రెండు సంవత్సరాలు సుమారుగా ఉన్నటువంటి అమ్మ ఈరోజు ఆశ్రమం నందు రాత్రి నిన్న రాత్రి మరణించడం జరిగింది. గత రెండున్నర మాసముల నుండి కొద్ది అనారోగ్యకు అస్వస్థత గురై మంచం పైనే ఆమె పడుకొని ఆమె తీవ్రంగా బాధపడినటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆమెకు వైద్యపరంగా ఆ సంబంధించినటువంటి సేవలు అందించడం వల్ల ఆమె పరమాత్ముడు ఈరోజు ఆమెను పరమపదించే విధంగా ఆశీర్వదించడం జరిగింది. ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని వచ్చినటువంటి సింగారం యూత్ గారు, తర్వాత మా స్థానిక డాక్టర్ గారు సంతోష్ సార్ గారు, మేకర్ శ్రీనివాస్ గారు, మనకి ముఖ్యంగా వారి బంధువులైనటువంటి రమణ దంపతులు గారు, మన మిత్రుబృందం అందరూ కూడా వారు శ్రీనివాస్ గారు దంపతియుక్తంగా హాజరై ఈ మంచి పుణ్య కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వృద్ధాప్యం అనివార్యం కాబట్టి వృద్ధులందరినీ కూడా మనందరినీ గౌరవించాలి. ఎవరికైనా తప్పనటువంటి వృద్ధాప్యాన్ని గురించి మనం అసహించుకోవడం, దూరంగా పుట్టడం అనేటువంటి ఉండడం అనేటువంటిది సహజం మంచిది కాదు. కాబట్టి ఈ వృద్ధాప్య జీవితంలో చేయూతనిద్దాం, వారికి అంతిమ గడియలందు ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా అందరు మెలగాలని కోరుతూ రాజమ్మ గారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఆ శివ అర్పణం కావాల్సిందిగా కోరుతూ ఆమెకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఇప్పటి వరకు సుమారు ఇరవై ఐదు మంది ఈ విధంగా అనారోగ్యంతో బాధపడి అకాల మరణం కూడా కొందరు పొంది మరణించడం జరిగింది. మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మలో ఎవరైనా ఎవరికైనా కూడా మరణం అనేటువంటిది తప్పించుకునేది కాదు. బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు అన్నిటివన్నీ కూడా ఆఖరి క్షణం వరకే ఉండి ఆఖరి శ్వాస తర్వాత ఏది కూడా మనది కాదనేటువంటి సత్యాన్ని గమనించి శివునిలో లీనమయ్యేటువంటి ఒక అంతర్ధానమయ్యేటువంటి ఒక విశాలత్వాన్ని మనసులో అలవర్చుకుంటే మానవత విలువలు పెరిగి సాటి మనిషి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కానీ, దీనస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఏ ఆధారం లేనప్పుడు కానీ మనవంతు సహకారాన్ని అందించాలనే ఆలోచన కలుగుతుంది.
పుట్టడం చాలా చిత్రమైన అంశం, కానీ మరణం అనేటువంటిది సహజమైనటువంటిది. ఈ మరణానికి చింతించడం కన్నా మరణం తప్పదనే ఆలోచనతో మానవత విలువలు కాపాడుకొని తోటి వారికి సహాయం అందించేటువంటి విధంగా మనం అందరూ కూడా మెదులుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరికి వారి గడిపేటువంటిది జీవితం కాదు, తన కోసం తనకి బ్రతికేటువంటిది కూడా జీవితం కాదు. కొంత సమయమైనా కొన్ని ఆలోచనలైనా ఇతరుల కోసం, మనను వృద్ధి చెందించడానికి ఉపయోగపడిన వారి కోసం కూడా మనం అందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ సార్థకతకు ఈ అనాథ ఆధారం లేనటువంటి శవాల దహన సంస్కారాలు అనేటువంటివి వెయ్యి అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే పుణ్య ఫలితం కన్నా లక్షలాది దేవాలయాలు సందర్శించి పుణ్యనదుల్లో స్నానం చేస్తే వచ్చేటువంటి పుణ్యము కన్నా కూడా చాలా గొప్పదైనటువంటిది అనాథ శవదహన సంస్కారాల్లో పాల్గొనడం అనేటువంటిది.
ప్రస్తుత పాలకులకు దిక్సూచి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం, ఆయన లాంటి రాజకీయ నాయకులు ప్రస్తుతం దేశానికి అవసరం ఉందని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం జిల్లా కార్యదర్శి ముషం రమేష్ అన్నారు. స్వాతంత్ర సమర యోధులు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరులు, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, నిరాడంబర నాయకుడు అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు, విప్లవ జోహార్లు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ముషం రమేష్ మాట్లాడుతూ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం ఎందరికో ఆదర్శప్రాయమని కొనియాడారు. సుందరయ్య భూస్వామ్య కుటుంబంలో పుట్టి కూడా చిన్ననాటి నుంచే అంటరానితనం, కుల వివక్ష, అసమానతల్ని సహించేవాడు కాదని, కుల వ్యవస్థను మార్చాలని ఆయన వారి తల్లిదండ్రులు పెట్టిన సుందర రామిరెడ్డి అనే పేరుకు కుల సూచికగా ఉన్న పేరును సుందరయ్యగా మార్చుకున్న గొప్ప సామాజిక స్పృహ కలిగిన నాయకుడన్నారు. అసమానతల్ని తొలగించాలని ఆయన తనకు వచ్చిన భూమిని పేద ప్రజలకు పంచిపెట్టారని, వారు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలంటే పిల్లల్ని కూడా కనొద్దని నిర్ణయం తీసుకున్న గొప్ప త్యాగ దంపతులన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు సురం పద్మ, అనల్ దాస్, గణేష్, నక్క దేవదాస్, ఎలిగేటి రాజశేఖర్, వడ్నాల వీరేశం, సురేష్, బింగి సంపత్, సర్గం శేఖర్, సందుపట్ల పోచమల్లు తదితరులున్నారు.
ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు తన జీవితాంతం ఆయన బ్రతుకున్నంత కాలం బడుగు బలహీన వర్గాల పేద వర్గాల కోసమే పనిచేసిన వ్యక్తి, ఆ మహనీయుడు. ఆయన తనకున్న యావత్ ఆస్తి కూడా మొత్తం పేద ప్రజలకు దానం చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన బా దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు నిర్మాణానికి పెద్ద ఎత్తున కృషి చేసి ఇక్కడ కమ్యూనిస్టు పార్టీకి వ్యవస్థాపకులుగా వివరించడం జరిగింది. ఆయన ఉత్తమ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావడం జరిగింది. మరి ఆయన పార్లమెంటు మెంబర్గా ఉన్నప్పుడు ఆయన చూపినటువంటి ప్రతిభ, ఆయన చేసినటువంటి సేవలు, ఆయనే ఎంత ని నిరర్మలంగా ఉంటుందంటే ఆయన పార్లమెంటు కూడా సైకిల్పై వెళ్ళి మరి ఆ రకంగా ఇతర తన తోటి లోక్సభ సభ్యులకు కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. మరి ఆయనే ఇక్కడ తెలంగాణ చూసినట్టయితే తెలంగాణ సాయుధ పోరాటంలో పెద్ద ఎత్తున ముందుండి ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం, రైతాంగ సాయుధ పోరాటం నిర్మించినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఈ రోజు పరిస్థితి రాజకీయాలు చూస్తే మరి ఆనాటికి ఈనాటికి ఎంత పెద్ద ఎత్తున తేడా కనిపిస్తుందో మనకు అర్థమవుతుంది. ఈరోజు రాజకీయ నాయకులు ఆయన చేసిన దాంట్లో ఒక్క పైసా మందం కూడా చేసే పరిస్థితి లేదు. ఈరోజు రాజకీయ నాయకులు ఎన్నిక కావడం, డబ్బు పంచడం, డబ్బుతోటి ఎన్నిక కావడం, మళ్ళీ డబ్బు సంపాదించుకునే ధ్యేయంగానే ఈరోజు రాజకీయ నాయకులు పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఆనాడు ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, కమ్యూనిస్ట్ నాయకులు కావచ్చు, ఎలాంటి ఆస్తులు సంపాదించకుండా కేవలం ప్రజాసేవకు అంకితమైనటువంటి వ్యక్తులు. మరి అలాంటి రాజకీయ నాయకులు ఇప్పుడు ప్రస్తుత తరంలో అవసరం ఉంది. ఈరోజు పెట్టుబడిదారు వ్యవస్థలో మొత్తం పేద వర్గాలకు అన్యాయం చేసి దేశ సంపద కూడా పెద్ద ఎత్తున దోషి దోసిపెట్టు దోషిపెట్టే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఆ రకంగా ఈరోజు ఈ రాజకీయాల పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా మళ్ళీ సుందరయ్య ఆశయాలను ముందుకు తీసుకుపోయి ఆయన ఆదర్శంగా మనం తీసుకొని ఈరోజు నేటి రాజకీయ నాయకులు మరి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ పెట్టుబడిదారు విధానంలో పెద్ద ఎత్తున పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ రకంగా మనం మా సుందరయ్య గారి ఆశయాలు ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
హనుమాన్ జయంతిని పురస్కరించుకుని దీక్ష చేపట్టిన స్వాములకి ఈ రోజు ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలో భిక్ష ఏర్పాటు చేశారు. ఇల్లంతకుంట మండలంలోని రేపాక గ్రామంలో కొలుపుల లక్ష్మణ్ స్వామి వారింట్లో పెద్ద ఎత్తున స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నలభై ఒకటి ఇరవై ఒకటి పదకొండు రోజు దీక్ష చేపట్టిన హనుమ దీక్షాదారులు హనుమాన్ జయంతి రోజు కాలినడకన కొండగట్టు అంజన స్వామి వద్దకు వెళ్లనున్నారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ దీక్ష చేపడుతున్నట్లు హనుమాన్ స్వాములు తెలిపారు.
సార్. ఏది రేపాగల సార్? కానీ సార్ అక్కడికి పోయేసరికి ఎవరు లేరు సార్, పోయినా సార్. సార్ ఏం లేదు సార్, అంటే అదొక ఒకవేళ పేపర్లో పెడతా సార్.
राजा रामचंद्र महाराज की।
ఈ పేపర్లకు ఒకటి పంపుతా ఒక్కసారి అందరికి ఇట్లా.
ఉపాధి పని దుర్ఘటనలో చనిపోయిన మారుపాక రాజవ్వ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, క్షతగాత్రులైన వారిని నాణ్యమైన చికిత్స అందించాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కార్యదర్శి జవ్వాజీ విమల కోరారు. ఈ రోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు జవ్వాజీ విమల, సురం పద్మలు మీడియాతో మాట్లాడుతూ కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఉపాధి పనులు చేస్తున్న నలుగురు కార్మికులపై మట్టి గడ్డలు కూలి వారిపై పట్టం వల్ల ఒకరు మరణించడం జరిగింది. ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరణించిన కార్మికురాలు మారుపాక రాజవ్వ కుటుంబాన్ని ప్రభుత్వం ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా డబుల్ బెడ్రూమ్ అందించాలని, గాయపడిన వారికి నాణ్యమైన చికిత్స అందించాలని డిమాండ్ చేశారు.
కోనరావుపేట మండలంలో వెంకట్రావుపేట అనే గ్రామంలో ఉపాధి కూలికి పోయి అక్కడే మట్టి బిడ్డలు కూలి ఒక మహిళ అక్కడికక్కడికే మరణించడం జరిగింది. కొంచెం కొన ఊపిరి ఉన్న ఉన్నదని హాస్పిటల్కి తీసుకొచ్చిన అంతరమే మధ్యలోనే చనిపోవడం జరిగింది. అక్కడ ఐదారు ఏడెనిమిది మందికి దెబ్బలు తగిలినాయి. దెబ్బలు తగిలిన వారికి కూడా చాలా హాస్పిటల్లో కూడా ముగ్గురు ఉన్నారు. ఇప్పటికీ ఒక నలుగురిని ఇప్పటి మన ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ప్రభుత్వము చనిపోయిన కుటుంబానికి వారికి ఇరవై లక్షలు ఎక్స్రే ఇవ్వాలని, అదే కాకుండా ఎవరికైతే దెబ్బలు తగిలినాయో వారికి ట్రీట్మెంటు ప్రభుత్వమే భరించాలని చెప్తూ, ఉపాధి హామీ పనిచేసే వారికి వారికి టెంటు సౌకర్యం కల్పించమని అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా వారికి మంచినీళ్ళ వసతి లేదు, మంచినీళ్ళ వసతి కూడా పెట్టమని అడుగుతా ఉన్నాము. మెడికల్ కిట్ కూడా పెట్టాలి. వారికి విశ్రాంతి తీసుకోవడానికి వసతి లేని తరుణంలో ఈరోజు అక్కడ నీడకు ఉండడం వల్ల మట్టి బిడ్డల కూలి వాళ్ళు ఈరోజు మహిళ మరణించడం జరిగింది. ప్రభుత్వము ఉపాధి హామీ కూలీలను ఆలోచించి వారిని ఏ విధంగా పనిపోతుందో వారి ఆ విధంగా సురక్షితంగా ఇంటికి చేరే విధంగా ప్రభుత్వము వారి పట్ల చొరవ తీసుకొని వారికి మాత్రం ఈ వసతులు కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వము ఇంతకుముందు ఉన్నప్పుడు మంచినీళ్ళు, టెంటు అన్ని వసతులు పెట్టింది. అదేవిధంగా ఇప్పుడు కూడా పెట్టాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. గత గత టీఆర్ఎస్ ప్రభుత్వము అలాంటి పెట్టడా పెట్టలే పెట్టలేదు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అలా పెట్టకుండా ఉండడము సరికాదు. అన్ని వసతులు ఉంటే ఈరోజు ఆ నీడకు మట్టి బిడ్డల కింద మధ్యలో నీడకు ఉండడం వల్ల ఆ బిడ్డలు పడి ఆమె ఇక్కడ మహిళ ఆ కుటుంబానికి తీరని లోటు చనిపోవడం జరిగింది. ప్రభుత్వం ఆలోచించాలి, ఉపాధి హామీ కూలీలకు అన్ని రకాల వసతులు కల్పించాలి, వారికి మూడు వందల వేతనం కూడా కల్పించాలని మా యూనియన్గా మేము కోరుతా ఉన్నాము. తక్షణమే వారికి కుటుంబానికి ఇరవై లక్షలు ఎక్స్రే ఇవ్వాలని, వారి కుటుంబాన్ని ఆదుకోవాలని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా జిల్లా నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాము. నా పేరు జవాజ్ విమల. ఈ మహిళలకు చనిపోయింది మహిళ కాబట్టి మహిళల లోటు ఆ కుటుంబానికి తీరని లోటు అని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ వారికి తగిన మూల్యం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.